Mazaka మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మజాకా అంటే పెద్దగా ఏం లేదు భయ్, ఒక తల్లిదండ్రి తండ్రి కొడుకులు ఉంటారు, వాళ్ళిద్దరి మధ్యలో జరిగే ఇన్సెన్సెస్ ఏందనే దాని మీద ఉంటుంది. ఆ ఇన్సెన్సెస్ ఏందనేసి అయితే మనకు టీజర్లో చెప్పేస్తారనమాట. సో స్టార్టింగ్లో మన సందీప్ కిషన్ గారిది ఇంట్రడక్షన్ ఉంటుంది, ఫైట్స్ సీన్స్, దాని తర్వాత రీతు వర్మ గారిది ఎంట్రీ ఉంటుంది, మనడు ఫిదా అయిపోతాడు, రొమాన్స్ అనుకుంటుంది. వెంటనే వాళ్ళ ఫాదర్కి కూడా లవ్, సెకండ్ లవ్ అన్నట్టు, లేకపోతే ఇంకొక ఆమె కూడా వస్తుంది. సో తండ్రి కొడుకులకి ఇద్దరు లవ్ల మధ్యలో వీళ్ళు ఏం ఏం చేశారు అసలు, ఏమైందనే దాని మీద మూవీ కథ స్టోరీ అనమాట. ట్రైలర్లో చూసుకుంటే మాత్రము వీళ్ళిద్దరి మధ్య ఫాదర్కి కొడుకుకి మధ్య కాన్వర్జేషన్స్ అవన్నీ కూడా బాగానే ఉంటాయి. ఎలివేషన్ షార్ట్స్ కానీ ఫైట్ సీన్స్ కానీ బాగుంటాయి. ఆ పోలీస్ స్టేషన్లో చెప్పడం కానీ, అండ్ ఆల్సో మన శర్మ గారు ఉన్నారు కదా, అతన్ని కూడా పోయి సూపర్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అనుకోవచ్చు. నాకు తెలిసి శర్మ గారు ఇలా నెగిటివ్ రోల్ అయితే కనిపిస్తున్నట్టు పోయి. సో ఇక్కడ మీకు లెవెన్త్ సీన్లు ఉంటుంది, ఒక డైలాగ్ వేస్తాడు మన శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు. ఆ డైలాగ్ మాత్రమే సూపర్గా అనిపించింది నాకు. డిఫరెంట్ నెగిటివ్ షేడ్లో కూడా డిఫరెంట్ స్టైల్ అయితే తీసుకొచ్చారు అన్నమాట. సో ఇక్కడ మూవీ ఆబ్వియస్గా పోయి ఫైట్స్ యాక్షన్స్ ఉన్నాయి. మూవీలో కాన్సెప్ట్ అయితే ఈజీగా ఏం లేదు పోయి, ఒక తండ్రితో పాటు సారీ కొడుకుతో పాటు తండ్రి కూడా ఒక సపరేట్గా ఇంకొక లవ్ స్టోరీ ఉంటే ఎలా ఉండ ఉంటుంది, ఎలా సిచ్యువేషన్స్లో వీళ్ళు ఇబ్బందులు పడతారనే దాని మీదనే ఈ మూవీ ఉంది. మోస్ట్ ఆఫ్ the మన కమెడియన్స్ అందరూ కూడా ఈ మూవీలు ఉన్నారు. అక్కడక్కడ కొన్ని జోక్ సీన్స్ క్లిప్స్ మనకి బయట కనిపించినాయి ట్రైలర్లో, కొన్ని డైలాగ్స్ అయితే ఉన్నాయి. సో చూడాలి మన సందీప్ కిషన్ గారిది, రీతు వర్మ గారిది అండ్ వీళ్ళ మిగతా కామెడియన్స్ అందరిది కూడా కాంబినేషన్లో మూవీ ఎలా వస్తుంది అనేసి అయితే ఈ శివరాత్రికి అయితే మూవీ వస్తుంది. నేనైతే ఎక్సైటెడ్ ఉన్నా. మోస్ట్లీ ఏంటంటే కామెడీ పరంగానే చూసుకోండి బై. అండ్ ఆబ్వియస్గా మూవీ కూడా శివరాత్రికి థియేటర్స్లోకి వస్తుంది కాబట్టి మీరేమనుకుంటారు, చూస్తారా చూడరా, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి బై. అండ్ మూవీ శివరాత్రికి వస్తుంది కాబట్టి పబ్లిక్ టాక్ అయితే నేను ఫ్రైడే ఫ్రైడే తీసుకొస్తాను. సో శివరాత్రికి అయితే కష్టం, ఫెస్టివల్ కాబట్టి. సో అదనమాట నా ఒపీనియన్ మూవీ మీద. ఓవరాల్గా చూసుకుంటే మూవీ కాన్సెప్ట్ నాకు నచ్చింది. సో ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.